ఢిల్లీలో జరుగుతున్న ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆంధ్రప్రదేశ్ నుంచి AP deputy CM Pawan Kalyan తో పాటు కేంద్ర మంత్రులు కూడా ఢిల్లీ చేరుకున్న పరిస్థితి. అలాంటి తరుణంలో ఒకసారిగా ఈ ఏదైతే స్టేజ్ పైకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేరుకున్నారు. అనేక రాష్ట్రాల నుంచి గౌరవ అతిథి మహానుభావులంతా కూడా ఢిల్లీలో జరుగుతున్న కార్యక్రమానికి ఆహ్వానం వచ్చింది. ఈ నేపథ్యంలో ఏపీతో పాటు తమిళనాడు, కర్ణాటక అలా దేశంలో ఉన్న అనేక రాష్ట్రాల నుంచి ప్రముఖులంతా కూడా అక్కడ చేరుకున్నారు. ఒక్కొక్కరు కూడా అంటే స్టేజ్ పైకి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేరుకున్న తరుణంలో ఒక్కొక్కరికి కూడా అభివాదం చేస్తూ రెండు చేతులతో నమస్కరించుకుంటూ ముందుకు వస్తారు. అదే టైంలో AP deputy CM Pawan Kalyan కూడా అక్కడ ఉన్నారు. అయితే ఆయన పూర్తిగా ప్రస్తుతం కాషాయ వస్త్రాలు ధరించి ఉన్నారు. ఈ నేపథ్యంలో అందరికీ నమస్కరిస్తూ వచ్చిన మోదీ అయితే మాత్రం ఒకసారిగా డిప్యూటీ సీఎం Pawan Kalyan వద్ద ఆగిపోయిన పరిస్థితి. కాస్త నవ్వుతూ సరదాగా కూడా మాట్లాడారు. ప్రధానంగా ఏంటి హిమాలయాలకు వెళ్తున్నారా, ఎప్పుడు దీక్షలో ఉంటారా ఏంటి అన్నట్టుగా కాస్త నవ్వుతూ పవన్ కళ్యాణ్ తో మాట్లాడిన పరిస్థితి నెలకొంది. ఆ మాటలకు పవన్ కళ్యాణ్ తో పాటు అక్కడే ఉన్న మంత్రి రామ్మోహన్ నాయుడు కావచ్చు, ఇతర దేశాలకు సంబంధించిన ముఖ్య నేతలు కావచ్చు, కాసేపు నవ్వుకున్న పరిస్థితి మాత్రం నెలకొంది. కాస్త హాస్యాస్పదంగా మాట్లాడిన మాటలు ప్రస్తుతం అయితే మాత్రం ఏపీ తెలంగాణకు సంబంధించి భారతదేశ వ్యాప్తంగా ట్రెండ్ అవుతున్న పరిస్థితి నెలకొంది. Pawan Kalyan అంటేనే ఒక ట్రెండ్. అందులోనే ఈ మధ్య కాలంలో ఆయన కాషాయ వస్త్రాలు ధరించి ఎక్కువగా ముందుకు వెళ్తున్న పరిస్థితి నెలకొంది. అలాంటి తరుణంలో Pawan Kalyan ను నరేంద్ర మోదీ ఈ విధంగా ఏంటి హిమాలయాలకు వెళ్ళిపోతున్నారా అంటే, నిజానికి కాషాయ వస్త్రాలు అధికంగా ధరిస్తే ఏదైతే ఈ భూమండలంపై ఎక్కువ దేనిపైన ఆశ పెట్టుకోకుండా కేవలం భగవంతుడిపై జ్ఞానంతో భగవంతుడు యొక్క ఆజ్ఞతో ముందుకు వెళ్ళడానికి ఎక్కువగా కాషాయం ధరిస్తారు. దాన్ని సాధుతత్వం అని కూడా అంటారు. నీసు మాంసాలకి దూరంగా ఉంటూ పూర్తి వెజిటేరియన్ గా ఉంటూ భోగభాగ్యాలను ఏమాత్రం లెక్క చేయకుండా ఈ విధంగా ఉండడాన్ని మాత్రమే సాధుతత్వం అని కూడా చెప్పుకోవచ్చు. అలాంటిది పూర్తిగా Pawan Kalyan ఈ మధ్య కాలంలో దీక్షలు చేస్తూ ఉన్నారు. తాజాగా కాషాయం కూడా ధరించారు. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన జంజం కూడా ధరించారు. జంజం ధరించేది అంటే హిందూ ధర్మ ఆచారం ప్రకారం జంజం అనేది ఎక్కువగా బ్రాహ్మిన్స్ అంటే బ్రాహ్మిన్స్, అదేవిధంగా విశ్వ బ్రాహ్మిన్స్ వారిని బ్రహ్మాలను కూడా పిలుస్తారు. విశ్వ బ్రాహ్మిన్స్ వారితో పాటు ఆర్యవైశ్యులు, అదేవిధంగా రాజులు, దేవేంగులు ఇటువంటి వారు మాత్రమే జంజం ధరిస్తారు. అయితే AP deputy CM Pawan Kalyan కూడా janjam ధరించడం పట్ల ట్రోల్ అవుతున్న పరిస్థితి నెలకొంది. అయితే మనసులో సంకల్పం చెప్పుకుని ఒక కోరిక నిస్వార్థంగా చెప్పుకుని ఎవరినైతే మనం అమ్మవారిని స్వామివారిని ఆరాధిస్తామో వారిని దృష్టిలో పెట్టుకుని ఇలా జంజం కూడా వేసుకోవచ్చు అని కూడా ఒక ట్రెండ్ అయితే మాత్రం నడుస్తుంది. ఏదేమైనా Pawan Kalyan janjam వేసుకుని ఏదైతే కాశీ సమీపంలో మనకి ప్రయాగరాజ్ లో అక్కడ పుణ్యస్నానం ఆచరించే కుటుంబ సమేతంగా చేరుకున్నారు. పుణ్యస్నానం ఆచరించే సమయంలో ఆయన ఈ కాషాయ వస్త్రాలు ప్రధానంగా జంజం కూడా ఆ వీడియోలో కనిపించింది. దీంతో Pawan Kalyan janjam వేసుకోవడం కూడా ఒక చర్చనీయాంశంగా మారింది. ఆధ్యాత్మికంగా మరింత Pawan Kalyan ముందుకు వెళ్తున్నారా అన్నది కూడా ఒక చర్చగా అయితే మాత్రం తెలుగు రాష్ట్రాల్లో జరుగుతుంది. ఇలాంటి టైంలోనే అదే కాషాయ వస్త్రాలతో ఢిల్లీ సీఎం ప్రమాణ స్వీకార మహోత్సవానికి AP deputy CM Pawan Kalyan చేరుకున్నారు. ఇదే సంభాషణ మొత్తానికి అక్కడ చూసిన మోదీ కాసేపు ఏంటి హిమాలయాలకు వెళ్ళిపోతున్నారా ఇంకా అంటే ఇండైరెక్ట్ గా ఆ శాశ్వత జీవితం హిమాలయాలో గడుపుదాం అనుకుంటున్నారా ఏంటి అన్న విధంగా సరదా సరదాగా ప్రధానమంత్రి మోదీ అయితే మాత్రం Pawan Kalyan మాట్లాడిన పరిస్థితి మాత్రం నెలకొంది. దీంతో ప్రస్తుతం అయితే మాత్రం ఒక ట్రెండ్ గా నిలిచే Pawan Kalyan ఎక్కడ ఒక ట్రెండ్ ఆధ్యాత్మికంగా అంటే హిందూ తత్వాన్ని ముందుకు తీసుకువెళ్ళడంలో ఏపీ డిప్యూటీ సీఎం ముందుకు ఉన్నారని కూడా చెప్పుకోవచ్చు. ప్రధానంగా రాష్ట్రంలో ఎలాంటి హిందూ దేవాలయాలపై దాడి జరిగినా లేకపోతే హిందూ దేవాలయాలకు సంబంధించి ఎలాంటి సంఘటనలు తలెత్తినా సరే చూస్తూ ఊరుకోబోము, హిందువులంతా లేవాలి అన్న టైప్లో గతం నుంచి కూడా Pawan Kalyan ఒక ముందుకు వెళ్తున్న పరిస్థితి నెలకొంది. దేవాలయాల్లో పూజలు కావచ్చు, అత్యంత భక్తి శ్రద్ధలు చేస్తారు. అమ్మవారి ఆరాధన కూడా అత్యంత ప్రీతిపాత్రంగా ఒక భక్తుడిగా డిప్యూటీ సీఎం Pawan Kalyan అయితే మాత్రం ముందుకు వెళ్తారని చెప్పుకోవచ్చు. కాశీకి సంబంధించి ప్రధాన అమ్మవారైన అమ్మవారికి సంబంధించిన మాలధారణ కూడా Pawan Kalyan చేశారు. వారాహిదేవి అమ్మవారి నవరాత్రులు కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో ఆయన చేస్తూ ఉంటారు. అటువంటి సమయంలో కూడా పూర్తిగా ఆయన కింద పడుకుంటూ వస్త్రాలు అప్పుడు కూడా కాషాయ వస్త్రాలు ధరించి అమ్మవారికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజులంతా కూడా భక్తి శ్రద్ధలు చేస్తారు. ఇలా ఉన్న డిప్యూటీ సీఎం Pawan Kalyan ప్రస్తుతం కాషాయ వస్త్రం ధరించారు. అయితే మాల ధరించారా, ఏ మాల ధరించారని తెలియదు కానీ ప్రస్తుతం కాషాయ వస్త్రాల్లో ఉన్నారు. janjam కూడా ధరించిన పరిస్థితి నెలకొంది. ఇలాంటి టైంలోనే ప్రధానమంత్రి ఆయన ఆశాస్పదంగా మాట్లాడిన మాటలు కూడా కాస్త సరదా సరదాగా ట్రెండ్ అవుతున్న పరిస్థితి దేశవ్యాప్తంగా ఉందని చెప్పుకోవచ్చు.